మన అమలాపురంలో వినాయక చవితి సంబరాలు టైటిల్ ఇదే పెట్టాను అనుకుంటా. సో ఇక్కడి నుంచే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ గడియాస్తంభం సెంటర్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. స్వామివారి ఆశీస్సులు లేవని ఫీల్ అవుతున్నారా? ఐదు రూపాయల కాయిన్ వేయండి, స్వామివారి ఆశీస్సులు పొందండి. పక్కనే శేషనాగు మీద విష్ణుమూర్తి ఉంటారు, ఆయన మీద కూడా క్లిక్ వేసండి. ఆ తర్వాత తీర్థంలోకి ఎంటర్ అవ్వండి. ప్రతి సంవత్సరం ఇక్కడ స్వామివారి తీర్థం జరుగుతుంది. జనరల్ గా మీ తీర్థంలో ఏం కొనుక్కుంటారో కామెంట్ చేయండి. ఏ గన్న ఒక్కొక్కని కా షేర్ఖాన్ వంద మందిని ఒకేసారి రమ్మను కాల్చి పడేస్తా. అయ్యో బాబా పని చేయట్లేదంటే షేర్ఖాన్ క్యాన్సిల్ చేసే ఆర్డర్. గన్న పని చేయట్లేదు. గన్న పని చేయకపోతే ఏంట్రో ఇప్పుడు కత్తుంది రామన్ రా పొడిసి పొడిసి పడేస్తా. ఓరిని బొమ్మ కత్తా అన్న షేర్ఖాన్ అన్న మళ్ళీ ఆర్డర్ క్యాన్సిల్ చేసే అన్న ప్లీజ్ అన్న. ఏదో బాహుబలి సినిమాలో ప్రభాసం చేసినట్లు చేద్దాం అనుకున్నాను. రాజమౌళి గారు ఇక్కడ లేరని చెప్పి సాగిపోయాను. వీళ్ళేంటి కదలట్లేదు. ఇక్కడ ఎలా ఎవ్రీ ఇయర్ ఏదో ప్రోగ్రామ్ పెడతా ఉంటారో. లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళాను నేను. కాకపోతే అప్పుడు మనం వీడియో తీసాను తోపులం కాదు, తీసిన వీడియో పోస్ట్ చేసాను తోపులం అయితే అసలు కాదు. అక్కడ అలా చూసేసి ఇక్కడికి ఎలా వేరే మండపంకి అయితే వచ్చేసాం. విగ్రహం అదిరిపోయింది కదా. ఎక్కడ ఏమీ ఇవ్వలేదు మాకు. ఇక్కడ మాత్రం ప్రసాదం మంచి పెడుతున్నారు. గోదావరిలో మన బాబు ఫ్రీగా వచ్చింది అసలు వదిలిపెట్టాం. అందులోని ప్రసాదం.
నమస్తే అండి. ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ స్వామివారిని నిలబెడుతున్నారండి?
ఇది బాలభక్త గణపతి సంఘం. ఇది రమణ మల్లయ్య వీధి. ఇది పది సంవత్సరాల నుంచి పిల్లలందరూ కూడా శ్రద్ధగా చేస్తున్నారు. భక్తి శ్రద్ధలతో చేస్తూ జాగ్రత్తగా నడిపిస్తున్నారు.
Thank you అండి.
శతమానం భవతి యథా పురుష స్థితేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. రోజునో రోజు మనసో మనసో మన కళ్యాణ.
ఏ మాటకి ఆ మాట అండి. ఈ సంవత్సరం విగ్రహాలు మాత్రం అదిరిపోయాయి. బయట నుంచి లైటింగ్ ఎంత ఎక్కువ పెట్టారు కదా, లోపల విగ్రహం ఇంకే రేంజ్ లో ఉంటుందా అని చూడడానికి వెళ్ళాం. కానీ చాలా సింపుల్ గా చిన్న మట్టి వినాయకుని పెట్టారు. ఇక్కడ నా ఇన్నర్ వాయిస్ అంత లైటింగ్ పెట్టి మళ్ళీ ఎంత చిన్న విగ్రహం ఏంటన్నా. అక్కడి నుంచి మళ్ళీ వేరే మండపంకి. సో ఇక్కడ కూడా సోమవారం దర్శనం కంప్లీట్ చేసేసుకుని వేరే చోటకి వెళ్ళిపోయాం. ఇక్కడ లైటింగ్ ఉంది, విగ్రహం ఎక్కడ ఉందన్నా? ఒక్క రెండు నిమిషాలు నాకు ఏం అర్థం కాలేదు. అంత లైటింగ్ పెట్టారు కానీ విగ్రహం ఎక్కడ పెట్టలేదు. సరిగ్గా చూస్తే తెలిసింది ఈ గుళ్ళోనే విగ్రహం ఉందని. దండం పెట్టేసుకుని వెళ్ళిపోయాం. ఇంకా ఎవరికి ఇబ్బంది కలగకూడదని చెప్పి బండి దూరంగా పట్టేసుకుని నడుచుకుంటూ వెళ్తున్నాను. అసలు మన ఇంట్రోవర్ట్స్ కదా, ఎవడేమంటాడా అని చెప్పేసి భయం భయంగా ఉంటాం. ఇక్కడ చిన్న కుర్రోడు ఉంటే మనోడిని అడిగాను,
ఎన్ని సంవత్సరాల నుంచి నిలబెడుతున్నారు వినాయకుడిని?
ప్రతి సంవత్సరం.
ఎన్ని సంవత్సరాలు అని అడుగుతుంటే ప్రతి సంవత్సరం అని చెప్తున్నాడు. ఆన్సర్ క్రేజీగా ఉంది. అక్కడి నుంచి మళ్ళీ వేరే మండపం చూడడానికి వెళ్ళాం.
మన వీధి పేరేంటండి?
గారపాటి వీధి.
ఎన్ని సంవత్సరాల నుంచి స్వామివారిని నిలబెడుతున్నారండి ఇక్కడ?
ఇది యాభై ఏడో సంవత్సరం నుంచి నిలబెడుతున్నారండి. నేను డెబ్బై తొమ్మిది నుంచి చేస్తున్నాను ఇక్కడ. ఇక్కడ డెబ్బై తొమ్మిది నుంచి ఈ పందిరి పూజ చేస్తున్నాను నేను. అప్పుడు విద్యా గణపతి అని చెప్పి పేరు దీనికి, విద్యార్థి గణపతి. విద్యార్థులు అందరూ పెట్టేవారు పూర్వం. అలాంటిది ఇప్పుడు పెద్దది ఫస్ట్ కుండగా వినాయకుడు బొమ్మ, పెద్ద బొమ్మ తెచ్చింది వీళ్ళే అమలాపురంలో. ఎక్కడి నుంచి? హైదరాబాద్ నుంచి తీసుకొచ్చారు
ఇప్పుడు
ఫస్ట్ కుండగా. అక్కడి నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ బొమ్మ పెట్టడం మొదలెట్టారు. ఏ దీన్ని చూసి తత్మాలందరూ పెద్ద పెద్ద బొమ్మలు అన్నీ కూడా పెట్టడం మొదలెట్టారు. ఇది దీంట్లో తండోపతండాలుగా ఉండేవారు అప్పుడు జనం. ఇక్కడ ఆ బొమ్మ వచ్చేటప్పుడు హైదరాబాద్ బొమ్మ తెచ్చి పెట్టినప్పుడు తండోపతండాలుగా జనం చూడడానికి వచ్చేవారు. ఈ మూడు మొగలు పందిళ్ళు లైటింగ్ పెట్టి పూర్వం చాలా మాకు డెబ్బై తొమ్మిది నుంచి కూడా ఈ వీధి సినిమాలు వేసి ప్రోగ్రాలు పెట్టి చాలా సరదా సంబరం కూడా చాలా. ఆఖరిని బాగా ఊరేగింపు బాగా చేస్తారు. ఊరేగింపు బజార్కి వెళ్ళే వాళ్ళు ఇదివరకు బజారుకు మానేసి ఇలా వెళ్ళి ఇలా మైపాలు వీధి, గారపాడు వీధి, మైపాలు వీధి నుంచి ఇలా తిరిగి మళ్ళీ ఇలా వచ్చి ఇలాగా మనం నల్లవంతు తిరిగి కలపడం తీసుకెళ్ళిపోతాం.
Thank you అండి.
ఓం గణేశాయ నమః. తర్వాత గోల్డ్ మార్కెట్ స్ట్రీట్ లోకి వెళ్ళాం. ఎవ్రీ ఇయర్ లైటింగ్ మాత్రం చాలా ఎక్సలెంట్ గా పెడతారు. ఓన్లీ లైటింగ్ చూడడానికి వస్తారు చాలా మంది. అందులో నేను ఒక్కడిని అనుకున్నది వేరే విషయం. Thanks for watching.